శ్రీరాముల వారు రాజ్యపాలన చేస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. నిరంతరం శ్రీరామ్ శ్రీరామ్ అంటూ నామం జపిస్తూ ఉండేవాడు. ఎక్కడ రామనామము రామకథ చెప్పబడుతోందో అక్కడే హనుమంతుడు ఉంటాడు కదా. అలా ఒకరోజు ఆ భక్తుని వెనుక అదృశ్యంగా అతనితో పాటే తిరుగుతూ అరమేడ్పు కన్నులతో రామనామ పారవస్యంతో మునిగి తేలుతున్నాడు మన హనుమంతుడు. అయితే కొంత సమయానికి ఆ భక్తునికి లఘు శంక తీర్చుకోవాల్సి వచ్చింది. ఆ సమయంలో కూడా రామనామం జపిస్తూనే ఉన్నాడు ఆ భక్తుడు. అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని కోపం వచ్చింది. తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక దెబ్బ కొట్టాడు హనుమంతుడు. ఆ భక్తుడు ఆ నొప్పికి తాళలేక జై శ్రీరామ్ రామ్ రామ్ అంటూ ఆర్తితో అరిచాడు. అలా అనగానే ఆశ్చర్యంగా ఆ నొప్పి తగ్గిపోయింది ఆ భక్తుడికి. అదే సమయంలో ఇటువంటి వారి చుట్టూనా నేను రామనామం కోసం తిరుగుతున్నాను అని హనుమంతుడు అక్కడి నుంచి తిరిగి రాజప్రసాదానికి చేరుకున్నాడు. రాజప్రసాదంలో అంతా ఒకే కోలాహలంగా ఉంది. రాముల వారికి ఆరోగ్యం బాగలేదు, ఉన్నట్టుండి విరుచుకు పడిపోయారు. వారిని శయనాగారంలోకి తీసుకెళ్లి పడుకోబెట్టారు. ఎవ్వరినీ లోపలికి పంపటం లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణస్వామి, భరత శత్రుఘ్నులే ఉన్నారు అక్కడ. రాములు వారు హంసతూలికా తల్పం మీద వెల్లకిలా పడుకొని ఉన్నారు. వారు వీపు మీద ఒక పెద్ద దెబ్బ వాత కూడా ఉంది. సీతమ్మ ఆ వాత వల్ల కలిగిన నొప్పి మంట తగ్గడానికి రకరకాల ఔషధాలను కలిపి నవనీతం రాస్తూ ఉన్నది. అంటే వెన్న రాస్తున్నారన్నమాట. హనుమ వచ్చారని తెలియగానే సీతమ్మ లోపలికి ప్రవేశపెట్టమని ఆయనే మళ్ళీ ఏ హిమాలయాలకు వెళ్ళి ఏ మూలుకో తీసుకొచ్చి రాముల వారి నొప్పి తగ్గించగలరని చెప్పి చెప్పగా హనుమ లోపలికి వచ్చారు. లోనికి వచ్చి చూసి హనుమ ఆశ్చర్యపోయాడు. కోపంతో ఎవరు ఈ పని చేసింది అంటూ ఇంతెత్తున రుద్రుడే తాండవం చేయసాగాడు మన హనుమంతుడు. అప్పుడు నొప్పితో ఉన్న శ్రీరాముల వారు, నువ్వే కదా హనుమ ఆ భక్తుని నీ తోకతో కొట్టావు. అతడు ఆ నొప్పి భరించలేక రామా అని చెప్పి అరిచాడు. ఒకవేళ అతని నొప్పి నిన్ను తీసుకోకపోతే నీ దెబ్బకి బ్రతకగలిగేవాడా? నేనే ఇంత బాధపడుతున్నాను అని అనగా హనుమను జరిగిన అనర్థాన్ని తెలుసుకుని క్షమించమని రాముల వారి పాదాలని ఆశ్రయించి నమస్కరిస్తాడు. స్వామి, మీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో ఎగిరి ఆ భక్తుని దగ్గరికి వెళ్ళి భక్తునికి జరిగినదంతా సూక్ష్మంగా చెప్పి ఆ భక్తుని నిరతిశయ భక్తికి మెచ్చి అతనిని తీసుకొని వెంటనే రాములు వారి దగ్గరికి వచ్చి అమ్మవారు వ్రాస్తున్న ఔషధపు నవనీతాన్ని తాను కొద్దిగా తీసుకొని ఆ భక్తునికి కొద్దిగా ఇచ్చి రాముల వారికి సీతమ్మకు నమస్కరించి తరువాత రామనామ గానం చేస్తూ ఇద్దరూ కలిసి ఆ వాతకు వెన్నపూత పూయగానే రాముల వారి నొప్పి ఇట్టే మాయమైపోయింది. చూసావా నాయన, ఏ రామనామం భక్తుడు పలకడం వల్ల శ్రీరాముడు ఆ భక్తుని కష్టము తీసుకొని తానే బాధపడ్డాడో అటువంటి రాముని బాధను కూడా పోగొట్టగలిగేది కూడా రామభక్తుల నోటి ఎందుండే రామనామమే అని చెప్పి అతనిని ఆశీర్వదించి పంపించి వేశారు రాముల వారు. ఇది కదా రామనామానికి ఉండే శక్తి ఇంత గొప్పదన్నమాట. Jai sriram.